బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగం ద్వారా అధికారం పొందిన ప్రజాప్రతినిధులు, అధికారులు అంబేద్కర్ను అవమానించడం క్షమించరాదని, బాధ్యులు ఎంతటి వారైనా సరే వారిపై చర్యలు తీసుకోవాలని పిఠాపురంలో దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ నెల పంతొమ్మిదిన పిఠాపురం పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగిన పీఎం కిసాన్ అన్నదాత-సుఖీభవ కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటాన్ని మూలన పడేసి అవమానపరిచిన వారిపై చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఖండవిల్లి రోవరాజు, పివి రావు, మాల మహానాడు నాయకులు కొంగు నూకరాజు, వెంకటేష్ తదితరులు కలిసి పిఠాపురంలోని పాడా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఖండవిల్లి సుబ్బారావు, సాకా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ గౌరవం తక్కువ వచ్చింది పోయి అక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే మేము దానికి
లాయర్ గారు మాట్లాడతారు. మొన్న పంతొమ్మిదో తారీఖుని అంబేద్కర్ భవనం మా రథాలపేట ఆనుకుని కట్టి ఉన్నారు. అది అంబేద్కర్ భవనం అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం, కానీ అక్కడ అంబేద్కర్ భవనం కట్టి ఇంతకాలమైనా సరే అంబేద్కర్ భవనం అని చెప్పేసి పేరు పెట్టినా కూడా నోచుకోలేని అధికారులు, ఆ కాంట్రాక్టరు. అలాగే మొన్న పంతొమ్మిదో తారీఖున జరగబోయే జరిగిన మీటింగ్కి ఏ రకంగా అంబేద్కర్ ఫోటోలు తీసి మూలబారేశారనేది ఆ వాళ్ళు నేను తీవ్రంగా అడగడం జరిగింది. ఎవరు పడితే వాళ్ళు అధికారులు ఒకటే చెప్పారు, మాకు తెలియదు మాకు తెలియదు అన్నారు. అంబేద్కర్ భవనంలో గవర్నమెంట్ ప్రోగ్రాం పెట్టినప్పుడు అంబేద్కర్ చిత్రపటానికి దండేసి ఆయన గౌరవించి అప్పుడు మీటింగ్ ఆరంభించాలా, అంతేగాని అక్కడ మాకు తెలియదు మాకు తెలియదు అంటే ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా ఆ అంబేద్కర్ రాజ్యాంగం బద్ధంగానే ఒక రాజకీయ నాయకుడి అధికారులను కానీ ఇలాంటి రాజకీయ నాయకులు కానీ మీరు దృష్టిలో పెట్టుకుని అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని కాపాడవలసిన బాధ్యత మీ పిఠాపురం ఎమ్మెల్యేగా మీ మీద మా గౌరవం ఉంది కాబట్టి కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా వీళ్ళని ఎవరైతే దీని మీద దృష్టి పెట్టారో వాళ్ళని తీవ్రంగా ఖండించవలసిన బాధ్యత ఒక గవర్నమెంట్, ఒక డిప్యూటీ సీఎం గారి లాగా మీకు తెలియజేయవలసిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
మొన్న పంతొమ్మిదవ తారీఖు బుధవారం మరి పిఠాపురం పట్టణంలో అంబేద్కర్ భవన్లో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం మరి రైతులకి వాళ్ళ యొక్క ఖాతాల్లో మరి డబ్బులు జమ చేయడం అనే ప్రోగ్రాం మీద ప్రభుత్వ యంత్రాంగం, అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ అక్కడ మరి సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో మరి వాళ్ళు నిర్లక్ష్య వైఖరి మాకు చాలా.